70,000 80,000 వీటితో బంపర్ మెజార్టీస్తో గెలవడం అనేది సాధ్యమేనా? మంగళగిరిలో 90,000. భీమిలి వాడు ఫస్ట్ గాజువాక టాపర్, అసలు భీమిలి ఎవరు వీళ్ళంతా అసలు?
ఏం అన్నా ఒక్కసారి జగన్ 2019లో టికెట్లు ఇస్తే డమ్మీ నా కొడుకు కూడా గెలిచాడు.
గెలవడం వేరే, ఇంత మెజార్టీలు రావడం వేరే. ఇప్పుడు గెలుపు ఓటమి వాటి మధ్య డిస్టెన్స్ ఎలా ఉంటుందంటే ఏ విజయవాడలో కానీ బోండావమ్మ ఓడిపోయినట్టు ఉంటుంది.
అంటే ఏదైనా ఏదో గ్యాంబ్లింగ్ అంటారా, ట్యాంపరింగ్ అంటారా?
ఏంది అసలు ఎక్కడ ఉండదు ఇది గెలుపు అనేది. నిజమైన గెలుపు ఎట్టుంటుంది సార్? ఆరా మస్తాన్ గారు ఇచ్చినట్టు ఉంటుంది. 94 104, అది 71 81 అంచుల్లో వచ్చి ఓడిపోయి గెలిచినట్టు ఉంటుంది. ఇది ఎంత తింగర మంగరగా ఉంది అసలు. వీవీపాట్లు కనిపించకుండా పోవడము, వాటిల్లో ఉన్న షీట్లన్నీ బయట ఎక్కడో తిరగడము, ఇవన్నీ జరుగుతున్నాయంట.
ఏంది? అవునా?
మామూలుగా ఇవన్నీ సీల్ ఓపెనింగ్స్, స్లిప్పులు ఉంటాయి కదా, అవి కావాలని లేకుండా చేయటము, అవి బయట ఎక్కడో చెత్త కుప్పలో కనిపించడము, ఇవన్నీ కనిపిస్తున్నాయంట.
అవునా?
దానికి సంబంధించిన వీడియోస్ చక్కర్లు కొడుతున్నాయి. దానికి సంబంధించిన ఒక ఇది బయట తిరుగుతూ ఉంది సమాచారం. భయంకరమైన స్కామ్ చేశారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, మన వాళ్ళు అర్జెంటుగా కోర్టుకు వెళ్ళాలి, వీవీప్యాట్ స్లిప్పులు లెక్కిస్తే ఈ స్కామ్ బయటకు వస్తుంది. మంగళగిరిలో ఏం జరిగిందో చూడండి. మంగళగిరిలో మొత్తం 2,87,108 ఓట్లుంటే పోలైన ఓట్లు 2,27,390, అందరి అభ్యర్థులకు వచ్చిన ఓట్లు 2,53,830, ఈవీఎం 2,50,615, పోస్టలు 3,215. అనగా పోలైన ఓట్ల కంటే అందరి అభ్యర్థులకు వచ్చిన ఓట్లు కూడితే 2,64,440 ఓట్లు అధికంగా వచ్చాయి. 26,440 ఓట్లు అధికంగా ఎలా వచ్చాయి? వీవీప్యాట్ మిషన్కి కౌంట్ చేసిన కంట్రోల్ అవుట్పుట్ మిషన్కి లెక్క ఎందుకు తేడా వస్తుంది? అందులో 26,000 ఓట్లు కంట్రోల్ అవుట్పుట్ మిషన్లో ఎలా అధికంగా వచ్చాయి? కూటమి గెలిచిన అన్ని స్థానాల్లో ఇంత పెద్ద తేడా ఎలా సాధ్యం? ఎన్నిక అవగానే చంద్రబాబు, లోకేష్, పవన్ ఏ దేశం వెళ్ళారు? ఎందుకు వాళ్ళ పర్యటనని అత్యంత రహస్యంగా ఉంచారు?
ఎన్నిక అవగానే చంద్రబాబు, లోకేష్, పవన్ అదే ఎన్నిక తర్వాత ఎందుకు వచ్చారు? స్కామ్ బయటపడుతుంది, బయటపడ్డారా? వైఎస్ఆర్సీపీ సైనికులందరూ నిద్ర లేవండి, మిగతా అన్ని నియోజకవర్గాల లెక్కలు బయటకు తీయండి, పోలైన ఓట్లు ఎన్ని, కౌంటింగ్లో అందరి అభ్యర్థులకు వచ్చిన ఓట్లు ఎన్ని అని చూస్తే తేడా.
అన్న ఒకరు ఇప్పుడు ఇది జరిగింది అనుకో, కోర్టుకి అయితే ఏమన్నా ఉపయోగమేనా మనకు?
ఇప్పుడు వాటన్నిటిని వేసుకోవచ్చు, అక్కడ ఎన్నికని క్యాన్సిల్ చేస్తారు.
కోర్టుకి అయితే ఉపయోగమా?
నీకు అది కాదబ్బా, ఇప్పుడు పరీక్షలో 99 మార్కులు వచ్చేవాడికి మరీ 9 మార్కులు వస్తే వాడు రీకౌంటింగ్ కోరొచ్చు కదా.
ఏంటి?
జగన్మోహన్ రెడ్డి చెప్పింది కూడా అదే. ఏమని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అంటే, తేడా జరిగింది, దానికి ఆధారాలు నా దగ్గర లేవు కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడలేకపోతున్నా అన్నాడు.
ఆహా, స్కామ్ జరిగిందని వాడు అంటుండు.
అంటున్నాడు స్కామ్ జరిగిందని అనిపిస్తుంది, కానీ తేడా ఎక్కడ జరిగిందో నాకు తెలియక నేనేం మాట్లాడలేకపోతున్నా ఇప్పుడు అన్నాడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు నేను చదివిందంతా నాకెట్లా తెలుస్తుంది? నేను ఇక్కడ ఇది సర్క్యులేట్ అయ్యి కొందరు రీసెర్చ్ అని చెప్తున్నా నీకు.
వీళ్ళేం మొట్ట కుడుతురా సజ్జల, వీళ్ళంతా ఏం మొట్ట కుడుతురా?
అది వాళ్ళు ఆయన ఒక గొప్ప పని చేశాడు అబ్బా. ఏం పని అంటే బీజేపీని ఇక్కడ సానుకూలంగా పెట్టుకున్నాడు. ఇక్కడ వీళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టు అక్కడ ఆమె ద్వారా బయటికి వెళ్ళింది. ఆ వెళ్ళింది ఈసీ అనేది వీళ్ళ కంట్రోల్లోకి వచ్చి వర్క్ చేసింది అనేది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో వస్తుంది ఇది. ఈ వాయిస్, ఈ మాట ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఏమని వీళ్ళు ఇస్తున్నారు, కంప్లైంట్ వీళ్ళు రాస్తారు, ఆమె పెడుతుంది, ఆ సెంట్రల్లో బీజేపీ ద్వారా ఆ పనులన్నీ అయిపోతాయి. అట్లా
ఇప్పుడు మేజర్ తెలుసుద్ది ఏదో ఒక రోజుకి తెలుసుద్దే ఈ స్కామ్ తెలుసుద్ది ఏదో ఒక రోజు కన్నా.
రెండు ఏదో రోజు బయటపడాలిగా. దా
అన్న ఈ నా కొడుకులు ఇద్దరు కలిసి ఉంటారా ఎప్పటికైనా కానీ విడిపోతారా అన్నా?
ఎవరిద్దరు?
ఏనా
ఎవరిద్దరు?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి ఉంటారా విడిపోతారా?
పవన్ ఒక లెక్క ప్రకారం చంద్రబాబు అనేవాడు కాంగ్రెస్లో కలుస్తాడు, పవన్ కళ్యాణ్ ఎప్పట్లాగే బీజేపీతో ఉంటాడు.
ఏనా?
తద్వారా జరగబోయేది ఏంటంటే, నాకే నువ్వు రావేటా, తద్వారా ఏం జరగబోద్దంటే పైన ఎన్డీఏ కూటమి కూలుతుంది, పవన్ అనేవాడు చీలి బయటకు వస్తాడు ఇక్కడ కూడా. ఇవన్నీ కొన్ని లెక్కలు ఉన్నాయి. కానీ అతను చంద్రబాబు సొంతంగానే గవర్నమెంట్ని పెట్టుకునే పరిస్థితి కూడా ఉంది కదా.
ఏంటన్నా?
చంద్రబాబు సొంతంగానే గవర్నమెంట్తో ఉంటాడు, ఇబ్బంది ఏం లేదు కదా.
ఇప్పుడు ఈ కాపుల పరిస్థితి ఏంది?
కాపుల పరిస్థితి ఎప్పట్లాగా పిచ్చోళ్ళు కావడమే, ఎప్పట్లాగా పిచ్చోళ్ళు కావటం.
మనకేం కాదు,
ఇప్పుడు నీకు పాప భీతి పెరుగుతా పోద్ది, పాప భీతి పెరుగుతా పోద్ది నీ మీద, అయ్యో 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 అనేది పెరుగుతా పోద్ది.
రెడ్డికేం కాదు. అది ఇప్పుడు మరీ చల్లనోడు అవుతారు ఇంకా పవన్ కళ్యాణ్, ఇంకా ఘోరంగా చల్లని రూపాయి అవుతుంది పవన్ కళ్యాణ్ అంటున్నా.
ఇంకా ఆయన సొంతంగా నాగే ఆడ తాళాలు ఉంటాయివా?
ఏమన్నా
ఇంకా ఆయన సొంతంగా కింద మీద పడి పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ పోవడమే.
అది కాంగ్రెస్ కలుగుతారు ఖచ్చితంగా అన్నారు.
అది షూర్గా జరుగుద్దబ్బా. అతను ఎప్పుడు కానీ ఎవరితో కానీ ఒక్క నిమిషమే అతను కంట్రోల్లో ఉండేది,
ఏంటి
ఒక్క నిమిషమే అతను కంట్రోల్లో ఉండేది.
ఢిల్లీ పైన పోయిందిగా జగన్, రేపు 4 ఢిల్లీ పైనంగా ఢిల్లీ అమిత్ షా పిలిపిస్తుండగా.
ఏం జరిగింది?
ఏందన్న ఇంత ఘోరం చేసిన తర్వాత కూడా జగన్ వాళ్ళ సహాయం చేస్తుండు.
ఆ 4 సీట్లు కూడా మాకు కొద్దిగా ఇస్తూ ఉండు, వెనకాల నేను సపోర్ట్ చేయను అంటాడేమో. ఆ 4 సీట్లు కూడా నువ్వు ఇస్తూ ఉండు, మాకు కొద్దిగా సహాయం చేస్తుండు అని అడుగుతాడు. వాళ్ళకి ఇప్పుడు 4 సీట్లు కూడా కీలకమే,
ఏంది
4 సీట్లు కూడా కీలకమే కదా ఎన్డీఏకి. ఎన్డీఏకి ఇక్కడ చంద్రబాబు స్ట్రాంగ్గా ఉన్నాడు ఇప్పుడు.
ఇప్పుడు అసలు జగన్కి వీళ్ళందరూ ఈసీ బోసి అన్ని సపోర్ట్ చేసింటే ఈ కర్మ ఉండేది కాదు కదన్నా. అంత తలలు పట్టుకుంటారు ఇప్పుడు అనవసరంగా. చంద్రబాబు నాయుడు నమ్మటం ఇప్పుడు కానీ వాళ్ళు
ఇదే
చంద్రబాబు నాయుడు బీజేపీ నమ్మటం లే.
బీజేపీ నమ్మడం ఏందా బాబు? అరగంట కల్లా కేసీ వేణుగోపాల్ వచ్చి శుభ్రంగా చంద్రబాబు ఇంట్లో కూర్చొని మీకేం కావాలి అడుగు చేస్తానని అన్ని జరిగితే, ఇందాక ఉదయాన్నే చంద్రబాబు ఏమన్నాడు?
ఎవరు
నేను ఎన్డీఏతోనే ఉంటాను అన్నాడు. ఉంటాను అన్నాడంటే అర్థమైందే,
ఉండను అని.
పూకు నాకు ఇస్తానని, పూకు నాకు పోవడానికి ఇదంతా. ఏందనుకున్నావు బాబు అంటే ఎప్పటికప్పుడు లెక్కేస్తాడు, సెకండ్ టు సెకండ్ ఉంటుంది మ్యాచింగ్. అతను మ్యాచ్ ఫిక్సింగ్, అతను బాల్ టు బాల్ ఇది ఆడుతాడు, మ్యాచ్ ఫిక్సింగ్ ఆడుతాడు. పిచ్చిపుకోళ్ళలాగా జనాన్ని నమ్మేసి జగన్మోహన్ రెడ్డి లాగా ఎరుపుకలాగా ఉండడు. మ్యాచ్ బాల్ టు బాల్ ఆడతాడు మ్యాచ్.
బాల్ టు బాల్ అతను ఈసారి బీజేపీ ఈడిపోతు పెట్టుకొని పవన్ కళ్యాణ్ ఈడిపోతు పెట్టుకుంటే సరిపోద్ది ఏమంటావు?
బాబుతో పెట్టుకొని బాగుపడ్డోడు ఎవడన్నా ఉన్నాడు అసలు?
లేదు, మీరు రిలీజ్ అవుతారు.
మరి
అసలు మీరు ఉంటాను అంటేనే దాని అర్థమైంది, ఉండను అర్థం నాకు ఇస్తారని చేస్తున్నారు.
ఇప్పుడు కాదబ్బా, రాజకీయంలో నీకు మజా చూడాలి అంటే ఏం చేయాలి? ఎన్డీఏకున్న హోప్ని వదిలేయాలి.
అల్లాడిపోతున్నారు ప్రతి ఒక్కరు.
నీకు ఒక 2000 కోట్లు ఇస్తాను బాబు, నువ్వు దున్నుకో, ఏం చేసుకుంటావో తెలీదు, నువ్వు పోయి 40 సీట్లు ఉన్నాయి లాక్కొచ్చాయి, నీ 20 ఉన్నాయి.
అన్నా కోపడతారు కానీ జగన్ కొద్దిగా రాజకీయం ఏదో రాజకీయం చేసింది కానీ పవన్ కళ్యాణ్కి ఒక ఈ కోర్టు ఏం పోయింది అన్నాడు. ప్రత్యేకంగా పోటీ చేస్తారుగా,
ఏది
డబ్బులు కానీ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా పోటీ చేస్తారుగా.
అసలు ఇవన్నీ ప్రజలకి ఇవ్వడం బదులు వాడికి ఒక 2,000 కోట్లు ఇస్తే వాడే చేస్తారు కదా. వీళ్ళు ప్రజలకి ఇచ్చి వాడు రోజు ఎంత పన్ను, వాడు ఎంత పన్ను.
అంటే నీకు ఇక్కడ ఒక తొలి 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 అమాయకత్వం ఒకటి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ దెబ్బతిన్నాడంటే స్టార్టింగ్లో బ్రదర్ అనిల్ కుమార్ వచ్చి క్రిస్టియన్ సంఘాలన్నింటినీ ఏకం చేసి ఓట్లు మీరు ఇప్పటి వరకు మమ్మల్ని చూసి చేసిన చాలు ఇంకేయబాకండి అన్నాడు. పోనీ వాళ్లే కదా పోయింది అనుకున్నాడు. ఆ తర్వాత షర్మిల చీలిపోయి పార్టీ పెట్టింది పోనీ అనుకున్నాడు.
ఏంది?
తల్లి కూడా అటు వెళ్ళిపోయింది పోనీ అనుకున్నాడు. వాళ్ళు అటు పోయారు, నిరుద్యోగులు అటు పోయారు పోనీ అనుకున్నాడు. కాకపోతే అన్నీ పోనీ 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 ఆమె ఇక్కడికి వచ్చి మళ్ళీ పోటీ చేసింది పోనీ అనుకున్నాడు. ఏకంగా తల్లే కాంగ్రెస్ పోటీకి వేయమంది పోనీ అనుకున్నాడు. నా వెనకాల జనం ఉంటారు కదా అనుకున్నాడు. అదంతా అమాయకత్వమే. అందరినీ పట్టుకొని బుజ్జగించుకొని లాలించుకొని నీకు అది చేస్తా ఇది చేస్తాను వాళ్ళని భ్రమల్లో పెట్టాలా. నీ రోటన్నెస్ని నువ్వు కంట్రోల్ చేస్తున్నావు. నా వెనకాల ఎవరో ఉన్నారు అని, నా వెనకాల అతీత శక్తి పనిచేస్తున్నా నా పిచ్చి అమాయకత్వానికి లోనయ్యావు. ఇదంతా అనుభవరాహిత్యం. బాబు ఉండడు, ప్రతి శక్తిని కూడదీస్తాడు, కాళ్ళు పట్టుకుంటాడు. పోయి లిటరల్గా జేపీ నడ్డా కాళ్ళ మీద పడ్డంత పనిచేశాడు ఆ రోజు. ఏది 100 రూపాయల నాణాలు అప్పుడు.
ఏంది?
ఆయన వెంటనే అహంకారంలో బయటపడతాడు తెలుసు నీకు. ఓహో సిచ్యువేషన్ ఇదా, వెంటనే బయటపడతాడు బాబు.
ఏందన్నా?
ఓహో సిచ్యువేషన్ ఇదా, నేను కాళ్ళు పట్టుకోవాలా, పట్టుకో అంతే, నేను వాటితో కలవాల కలువు అంతే. ఓహో ఇప్పుడు విడిపోతే బాగుంటుందా, విడిపో అంతే. ఇప్పుడు కాంగ్రెస్ గట్టి ఆఫర్ ఇచ్చిందబ్బా, నువ్వు ఒక 20 ఇచ్చి ఇంకొక 20ని, నీ 20 ఇచ్చి ఇంకో 20కి సీటు కింద ఇస్తాను అనింది అనుకో, కళ్ళు మూసుకొని వెళ్ళిపోతాడు.
ఏదన్నా ఇంకొక 20 సీట్ల కోసం వెయిట్ చేస్తారు వాళ్ళు, అంతేనా?
కళ్ళు మూసుకొని వెళ్ళిపోతాడు.
హలో,
అతను అలా చేయగలడు కాబట్టి ఇప్పటికీ సస్టైన్ అవుతున్నాడు. ఎప్పటికప్పుడు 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 మారుస్తాడు.
అదే అదే గెటైన్ అవుతుంది అతను.
అతను గెటాన్ అవుతున్నాడు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని రోజులు పోయాక మనకి చేత కాదని వెనకడుగేసి వెనక్కి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇతను కొత్త రాజకీయం ఏదో నేర్చుకుని రావాలబ్బా. అతను లండన్ పోతాడా, ఢిల్లీ పోతాడా, బొంబాయి పోతాడా అనవసరం. కానీ ఇతను ఈ గతంలో ఇప్పటి వరకు చేసిన దానికన్నా మించిన పాలిటిక్స్ ఏదో చేసి ఇక్కడికి వస్తేనే ఏదన్నా అవుతాడు. ఇంకోటి ఏంటంటే ఇంకొక బంపర్ ఆఫర్ ఉంది. సైలెంట్గా కూర్చుంటే ఎట్టా చంద్రబాబు ఆయన ద్రోహం చేసుకుంటా పోతాడు.
ఎవరు?
ఆయన ముందు చంద్రబాబు ఏం చేస్తాడంటే, ఇందాక ఒక లీడ్ ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు.
ఏం లీడ్ ఇచ్చాడు? ఏమి ఇచ్చాడు? ఎకనామిక్స్ పూర్తిగా మారిపోయినాయి, డల్ అయిపోయింది, పరిస్థితి ఏం బాగాలేదు అంటాడు. బాగాలేదు అన్న దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ పాతాళానికి పడిపోయింది, లోతు ఎంత ఉందో కూడా తెలియదు అన్నాడు. అంటే ఇవన్నీ ఏంటంటే నేను ముందుగా ప్రిపేర్ చేసి పెడతాడు. వచ్చి ఆ లెక్కలన్నీ బయటికి తీయండి అంటాడు. తీసిన తర్వాత మొత్తం ఏం చేస్తా అంటే మొత్తం ఏం చేస్తాడు? అందరికి అన్ని కోసి పాటించాడు, మొత్తం రూల్స్ అప్లై చేస్తాడు.
ఏం చేయడు, పార్టీ చేసుకున్నాడు.
సూపర్ 6లో అమ్మ ఒక్కో దగ్గర ఆ 600 మంది కంటే దాన్ని సున్నా కొట్టే అంటాడు, 60 మందిని చేసి పాటించాడు.
60 మందికి.
అట్లా మొత్తం చేసేసి ఖర్చు కంట్రోల్ చేయాలి అంటాడు. ఎవడన్నా విలేకరులు చేశారంటే నువ్వు చిక్కే దూరం అది ఉండాలి అత్యాస అని వాడిని దిగుతాడు, వాడిని ఎదురడుగుతాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు. అప్పుడంటే ఆ మాట అన్నాం, ఇప్పుడు కుదురుద్దా, అవదది అని అంటాడు. ఇలాంటి ఎన్నో వన్నెలు చిన్నలు వ్యవహారాలన్నీ నడుస్తాయి. వ్యవహారం జరుగుతా పోయే కొద్దీ జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న ఎక్కడో అన్నాడు పవన్ కళ్యాణ్, మీరు ఎందుకంటే బాబుని అంత వ్యతిరేకించి మళ్ళీ తిరిగి ఆయన్నే గెలిచారంటే, అప్పుడు ఆయన నాకు పెద్ద ఇదిగా కనిపించాడు, దోపిడీ దొంగలాగా గజ దొంగలాగా కనిపించాడు. ఆ తర్వాత ఇక్కడ జరుగుతుందని బట్టి చూస్తుంటే అతనే మేలు కదా అనిపించింది అని అన్నాడే. అది ఇక్కడ వర్తిస్తుంది. ఏమని, అతనే బెటరు, ఉన్నదేదో ఇచ్చేవాడు, హాయిగా బతికేవాళ్ళం అని జనం అనుకోవడం మొదలుపెట్టి పాప భీతి పెరుగుతా పోద్ది జగన్ మీద. అప్పుడప్పుడు కొన్ని కొన్ని గుళికలు ఆణిముత్యాలు బయటకు వస్తాయి. అప్పుడప్పుడు వచ్చి బయటకు వచ్చి ఈ మాట అనేసి పబ్లిక్తో మీడియాతో అనేసి పోతా ఉంటే ఆయనకి వచ్చేసరికి కొద్దిగా సెట్ అవుద్ది లైఫ్. ఏమైనా అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రజా వ్యతిరేక మూమెంట్స్ ఏమన్నా ఏర్పడితే వాటిని అందుకొని క్యాచ్ చేసి వర్క్ చేసుకుంటా పోతుంటే సెట్ అయిపోద్ది. ఈ లోపల కేసులు జైళ్ళు గందరగోళాలు ఉంటే వాటి ద్వారా కూడా మైలేజ్ పెరుగుద్ది. అసలు ఫస్ట్ చంద్రబాబు అటువైపు ఉన్నా అంటే ఇటువైపు ఎవడైనా హీరో కావాల్సిందే అంతే. ఆయన విలను, హీరో కాదు అర్థం.
ఈ పథకాలన్నీ కోతలే.
లేపా దింగుతాడు,
వేయాలి పథకాలు వేయాలి ఫ్రీగా.
లేపుతాడు, ఎవరికి ఇయ్యడు. ఇప్పుడు ఈ పాటికి జూన్లో అమ్మబడి పడేదబ్బా, పడిందా? ఇప్పుడు
వల్లే
పడదు. ఆ లెక్కలు చాలా ఉన్నాయి. అమ్మవాడా బొక్క బొమ్మవాడా, నాన్న బుడ్డేం కాదు అని డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్ కూడా ఇస్తాడు రేపు.
రేపు ఓపెన్ స్టేట్మెంట్.
ఇచ్చిపోదంటాడు. విలేకరులు మాట్లాడుతుంటే ఇచ్చిపోదంటాడు ఒక కామెంట్. ఆశకు కూడా ఒక హద్దు ఉండాలయా అంటాడు.
అంటే
రాష్ట్రం ఎంత దివాలా తీసింది, ఇక్కడ నేనే ఎన్నెన్ని బొక్కలను పూడ్చాల్సి వస్తుంది నాకు తెలియట్లేదు, ఎన్నెన్నో ఆస్తులు అమ్మాల్సి వస్తుంది అని వేస్తాడు.
చెప్పు. ఇప్పుడు వీడు చేసేది పెద్ద బెండర్ మిస్టేక్. అసలు ఇన్ని పథకాలు ఎక్కువంటే పోతుంది కదా. ఇన్ని పథకాలు వేయకపోతే సరిపో. అతి మంచి కొరత చెడైంది, అతి మంచి కూడా చెడైందన్నా. ఇప్పుడు ఈ 5 ఏళ్ళ నాటక తతంగం చేసి
ఏమంటావు ఇన్ని పథకాలు?
అతి మంచి కూడా చెడ్డ అయిందన్న అంటున్నా.
అస్సలు ఒక విలువ లేకుండా ఎవరికి ఏది ఇవ్వకూడదు.
అది కరెక్ట్ చెప్పారు బేపనోడు.
ఊరించి ఊరించి ఇస్తేనే అది అవుతుంది లెక్క. అడగకుండానే ఇచ్చి పాద్యం కాబట్టి అది పూకునాకిపోయినట్టే.
అదేదో వ్యవసాయానికి వాటికి వీటికి సబ్సిడీలు గిబ్సిడీలు ఇచ్చేస్తే వాడు గుర్తుపెట్టుకుంటాడు కదన్నా.
ఏదో ముద్దుగా ఇయ్యాలి కానీ మొత్తం ఏపుతనంగా ఇచ్చి పాద్యంగి అదంతా అసలా మాకెందుకు అని అడిగేవాళ్ళు ఉన్నారబ్బా. మాకెందుకండి ఆ 10,000, ఆ 20,000 వచ్చినాయి ఏం చేయాలా?
అన్నా డబ్బులు పడ్డాయి బ్రదర్, బ్రదర్ డబ్బులు పడ్డాయి పిలు అన్నా, డబ్బులు పడ్డాయి. చెప్పండి అన్న.
మాకెందుకండి 20,000, మాకు అక్కర్లా. మాకు ఏడాదికి ఒకసారి 20,000 ఏం సరిపోతాయి? మంగళగిరి గోపురం ముందు ఒక ఆమె అడిగింది నన్ను, సోడా బండి ఆమె, ఎందుకు సరిపోతాయి? నెల నెలా నాకు 20,000 కావాలి, కానీ ఏడాదికి ఒకసారి వేసేసి నేను ఇచ్చేసానంటే అది నువ్వు ఇచ్చుకున్నావు, నేను అడిగానా? అరే అంతెందుకబ్బా, జగన్మోహన్ రెడ్డిని దేవుళ్ళలాగా ఆరాధించే జనము వాళ్ళు కూడా తిట్టిపోస్తారా? ఎవడిమ్మనండి ఇవన్నీ అని కడపలో పులివెందుల్లో
దేవుళ్ళ పూజించే వాళ్ళు కూడా తిట్టి వదిలి దగ్గర.
పిచ్చి వదులు దెంగారు. అదంతా ఈయన చేసుకున్నా అంటే ఇతను ఏమనుకున్నా అంటే నాకు నేను యేసు ప్రభు అనుకున్నాడు. నాకు నేను యేసు ప్రభువుని, పేదల ప్రజల మెస్సయ్యని అనుకున్నాడు.
కరెక్ట్ చెప్పారు.
అది పుచ్చయ్య అయిపోయింది.
నిజమే నువ్వు అన్నది. ఒక సిలువ తెంకొని ఆయనకు కొడితే ఎంగడాలి సమ్మ ఒకటి కింద సిలువ పెడితే సరిపోయేదా? దారుణం అయిపోయిందన్న అసలు.
వీళ్ళకి వీళ్ళు ఏంటంటే అదేదో ఉంటుందబ్బా, అది ఆ లెక్క ఏదో మిస్ అయింది. ఇప్పుడు అవి వైవి సుబ్బారెడ్డి అంటాడు, ఉదయాన్నే తిరుమల తిరుపతిలో 5 దాన్ని ఏమంటారు, ఉదయాన్నే 5 లక్షలు పెట్టండి అంటాడు. 5 లక్షలు ఎట్లా పెడతారు సార్ అంటాడు ఒకడు. 5 లక్షలు ఎక్కడ పూజ పెడతారంటే ఏమో డబ్బున్నోడు వస్తాడేమో అని అంత తెలిసి తెలియని అమాయకత్వంగా మాట్లాడిన మాటలు బయటికి రాకూడదు. ఉదయాన్నే నువ్వు ఎంత కోటీశ్వరుడు అయినా దేవుడి దర్శనానికి ఎంత పెట్టగలవు? 50,000 పెడతావా? మినిమంలో 5,000 పెడతావు, మ్యాక్సిమంలో నీ దగ్గర బాగా బలిసినోడు అయితే 50,000 పెడతావు. సరేలే ఉండి వచ్చేది ఏదో టికెట్ పెట్టుకుంటా అంటావు. 5 లక్షలు పెట్టండి అంటే అట్లాంటివి పిచ్చి పితారు చేష్టలు. ఊరికే కరెంటు బిల్లుకి సగం చచ్చిపోయారు జనం. తెలుసా నీకు? కరెంటు బిల్లుకి సగం చచ్చిపోయారు జనం. ఏందండి ఇది, నాకు 900 వచ్చేది 3000 వస్తుంది అంటాడు ఒకడు.
మాకు వచ్చిందన్న 2000 3000.
మరి 9 సార్లు అంట కరెంటు బిల్లు పెరుగుదల. నాకు అంటున్నాడు 2 సార్లు పెరిగింది, 9 సార్లు పెరిగింది కరెంటు బిల్లు.
మేము 30,000 40,000 కరెంటు బిల్లు కడతామన్న వాడు అమ్మ ఒడి ఇచ్చింది మాకే ఇస్తుంది తిరిగి. ఎగ్జాంపుల్ చదువుతున్నా.
అదే అట్లాంటివి ఇమ్మనన్నది ఎవరు, తీసుకోమన్నది ఎవరు? ఈ దందానే దెంగిపోయింది. ఈ మాల్ ప్రాక్టీస్ అక్కర్లా. ఇప్పుడు నువ్వు నీ ఆలోచన నువ్వేం చేయాలా నిజంగా?
ఆయన ఇప్పటి వరకు ఏం చేశాడు? ఎకనామిక్స్ ఏది సూట్ కేస్ కంపెనీలు తయారు చేసి వాటి ద్వారా ఎలా ఆయన సంపద సృష్టి చేసుకొని ఎలా ఆయన బాగుపడి ఆయన కోట్ల కోట్లు ఒక రోజుల్లో ఆ డిప్షీట్ చూపించి మైనస్లో ఉన్న ఆయన అకౌంట్ ప్లస్లోకి వచ్చి ఈరోజు 550 కోట్ల ఆస్తిపరుడు ఆయన ఎలా అయ్యాడో నన్ను కూడా అలా చేయాలని కోరుకుంటారు అంతే జనం. నీకు అర్థం కదా? అంతేగాని నువ్వు నాకు తేరగా తీసుకొచ్చి ఇమ్మని ఎవడు కోరుకోడు, వాడికి అవసరంలా. అందులో ఆంధ్రోడు ఇస్తే తీసుకొని తృప్తి పడేవాడు కాదు. ఆంధ్రోడికి గుద్దబలుపు ఎక్కువ ఉంటుంది,
అవును, ఎంత ఇచ్చినా వద్దండు.
వద్దంటాడు. నువ్వేందా నాకు ఇచ్చేది అంటాడు వాడు. ఆయనకి అసలు వాడి మనస్తత్వం తెలుసుకోవాలి.
వాడి మనస్తత్వం ఏంటంటే 5 ఏళ్ళు ఒకడికి వేస్తారు, 5 ఏళ్ళు ఒకరికి వేస్తారు,
అవన్నీ తెలుసుకోకుండా ఏదో నేను ఇచ్చేస్తున్నాను వీళ్ళు బతికేస్తున్నారని నీ అహంకారపూరితమైన అహానికి వాళ్ళు బలి పెడితే వాళ్ళు బలి పశువులు కాలేరు.
ఒకటే మనస్తత్వం. అవునవును. ఇంకోటి నేనే నా అంత 175 నేనే పోటీ చేసేది అన్నాడుగా.
అవన్నీ కూడా తెగిపోయినాయి. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ నీకు. జనం ముందు చేతులు కట్టుకునే నిలబడాలి నువ్వు. నువ్వు సేవకుడివే, నేను నియంతగా ఉంటాను. ఇప్పుడు అంతెందుకబ్బా, ఇప్పుడు ఇద్దరిని తేడా చూడు. నిన్న అతను ప్రెస్ ముందుకు వచ్చాడు, ఈరోజు ఇతను ప్రెస్ ముందుకు వచ్చాడు. పోయేటప్పుడు జగన్ ఏదో అడుగుతుంటే లేచి వెళ్ళిపోతున్నాడు అంతే. అదే ఇతన్ని అడుగుతుంటే చంద్రబాబు ఆగి నిదానంగా సమాధానం చెప్పిపోయాడు ఇంగ్లీష్లో. అంటే అదేంటంటే అది ఆ అణుకు ఉండాలి నీకు, ఆ పెద్దరికం ఉండాలి. ఇప్పుడు నీకు పిచ్చాపాటి మాట్లాడతాడు గురు వైఎస్ఆర్. కావాలని కొందరు నీకు అంతెందుకు, నీకు వైఎస్ఆర్ ప్రెస్ ఎలా ఉంటాడు తెలుసా? ఆయనకి ప్రెస్ అంటే ఒక పండగలాగా, ఒక సరదా సన్నివేశం లాగా.
అవును.
మురళీకృష్ణ అనేవాడిని ముందు కూర్చోబెడతాడు. ఏం సార్ అతను ఏమన్నా అమ్మాయా, ఆయన ముందు కూర్చోమంటారు ఏంటంటే వాడి ముఖంలో నౌకలు ఉంటుందా, వాడు నవ్వుతూ ఉంటాడు, నాకు పాజిటివ్గా ఉంటుంది, అంత సరదాగా ఉంటాడు ఓపెన్గా.
అవును.
అర్థమైందా వైఎస్ఆర్? ఆ మెచ్యూరిటీ లెవెల్స్ నీకు రావాలి. ఏ ప్రశ్నకైనా నేను సమాధానం చెప్తాననే ఆ ధైర్యం ఉండాలి నీకు, అప్పుడే నువ్వు పోటుగాడివి.
అవును.
నువ్వు ముందే ప్రిపేర్ చేసిన వాటికి మాత్రమే నువ్వు మాట్లాడేసి వెళ్ళిపోతే నేనేం అర్థం కావాలి? ఇప్పుడు నేను అడుగుతా, మీ దగ్గర ఎవిడెన్స్ ఏముంది సార్ అంత మాట అన్నారు అని. అది అన్నాడు జగను.
ఇప్పుడు అవునవును. ఇప్పుడు అన్నప్పుడు అమిత్ షా ఢిల్లీకి పిలిచిండు ఇతన్ని. ఇప్పుడు అమిత్ షా ఢిల్లీకి పిలిచిండు ఇతన్ని. ఇతను ఢిల్లీ పిలిచిండు. ఇద్దరు సపోర్ట్ చేయరు కదా చంద్రబాబు నాయుడు, నూగుతారు ఇది చేస్తే ఖచ్చితంగా మన పార్టీ
చంద్రబాబు నాయుడు మీద ఇప్పుడే కాదబ్బా, ఎప్పటి నుంచో వీళ్ళకి డౌటు. వీళ్ళ కర్మ ఏంటంటే వీళ్ళే వీళ్ళకి వీళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు
అనవసరంగానా?
వేసుకున్నారు, వాళ్ళకి పడింది, వాళ్ళే పిడిపడింది. ఇప్పుడు అనవసరంగా ఇరుక్కున్న. అసలు ఫస్ట్ నుంచి వీళ్ళకి డౌటేనబ్బా. ఈ పవన్ కళ్యాణ్ అనే పనికి మాల ఎదవ ఏం చేశాడంటే, నాకు 2029లో నువ్వు నన్ను రాజ్యాధికారంలో తీసుకోవడం వల్ల నాకు వచ్చిన నష్టమేం లేదు, నాకు వచ్చిన లాభమేం లేదు, నాకు ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలని చిన్న పిల్లాడు చాక్లెట్ కోసం ఏడ్చినట్టు ఏడ్చాడు వీడు. వీడికి విశాఖలో చిలక చెప్పినట్టు చెప్పాడు మోడీ.
ఏమని, అరే బాబు నువ్వు ఆగరా, నేను వాడిని తొక్కేస్తాను, నువ్వు సైడ్ ఉండు, నువ్వు నేను కలిసి పోటీ చేద్దాము, వాడితో నీకు అక్కర్లేదురా, వాడిని ఒంటరి చేస్తే చాలా చచ్చిపోతాడు, నువ్వు ఆక్సిజన్ పెడుతున్నావురా, వాడు వెంటిలేటర్ మీద ఉన్నాడు, ఆపేరా బాబు అంటే ఇలా ఇలా చూడుకు వీడు దెంగ పెట్టాడు చూసిపోయి. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇది అంతా పవన్ కళ్యాణ్ బలవంతానికి ఏర్పడ్డ కూటమి ఇది. ఈరోజు పిచ్చోడు ఎవడవుతా అంటే పవన్ కళ్యాణ్ అయిపోతున్నాడు. ఎందుకంటే అతను కాంగ్రెస్ జంప్ అయిపోతాడు. నువ్వు తీసుకురావా ఇంకొక ఇట్లాగే ఇంకొక 16 మంది 20 మంది తీసుకురా, ఎంత కావాలి అడుగు అంటారు వాడు. అంటే వాడు వెళ్ళిపోతాడు, అక్కడ కూలిపోద్ది. వీడి దగ్గర ఉన్న రెండింటితో ఏం పీకలేడు. అప్పుడు పిచ్చి నా కొడుకు అవుతాడు. వీడికి ఇన్ని రాజకీయాలు తెలియవు. వీడు ఇప్పటికీ పార్ట్ టైమరే, ఇప్పటికీ కూడా వాడు ఫుల్ టైమర్గా జనం ఎవడు అనుకోవట్లా, ఇప్పటికీ పార్ట్ టైమరే వాడు.
ఇప్పుడు అది కాదన్న, ఇప్పుడు వాడు వెళ్ళిపోతే నిన్ను తిట్టుతున్నట్లు బీజేపీ వాళ్ళు.
అదేగా జరిగేదే. ఇప్పుడు నువ్వు సైలెంట్గా కూర్చుంటే చాలు, మొత్తం అదే జరుగుద్ది. అసలు బాబుండగా నీకేం ఇది అవసరం లేదా, బాబుండగా ఎవరిని విలన్ని కానీడు, తనే అవుతాడు విలన్.
కదా.
ఆయనకు నచ్చిన పదం విలన్.
కానీ మళ్ళీ 10 ఏళ్ళకి గొప్ప, ఈ 10 ఏళ్ళ బతికుండలే. ఇది ఒక 5 ఏళ్ళు చేస్తే జగన్ 5 ఏళ్ళు చేస్తే ఆ 15 ఏళ్ళ తర్వాత
అసలు ఈ లోపలే భువనేశ్వరి వేరే స్కెచ్ చేస్తుంది.
ఏమవుతుంది?
భువనేశ్వరికి ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏంటంటే ఆమె ముఖ్యమంత్రి కూతురు ఫస్ట్, ముఖ్యమంత్రి భార్య, పోయే లోపల ముఖ్యమంత్రి తల్లి అనిపించుకోవాలని కోరిక.
ఏంటిది?
ఈ మూడు యాంగిల్స్లో స్కోప్ ఉన్న ఏకైక మహిళ ఈ భూప్రపంచం మీద ఒకటే.
అవునా?
అంతే కదా. రేపు వాడిని తెగ్గొచ్చి
ముఖ్యమంత్రి కూతురు, ముఖ్యమంత్రి భార్య, ముఖ్యమంత్రి తల్లి, మూడు.
మూడింటికి ఆ అర్హత ఉన్న ఏకైక మహిళ ఆమె.
ఆహా, అవ్వచ్చులే, తప్పేముంది.
కాబట్టి ఆమె ఏం చేస్తాడంటే, మొన్న ఒక మాట అనింది, ఈయన్ని తప్పించేద్దామా ఇక్కడి నుంచి అని
ఎవరిని?
బాబుని.
అవునా?
అనిందా బాబు అప్పుడు అది పెద్ద వైర్లో.
బాబుని తప్పించేద్దామండి. తప్పించడం అంటే పైలోకానికా?
ఓవరాల్గా కుప్పను పక్కన పెట్టేద్దాం అయిపోయింది అనింది. ఒక నిమిషం ఉండు అనిందా బాబు.
అవునా? చంద్రబాబు నాయుడు బట్టి ఇంత రాజకీయం చేయగలండి, వాళ్ళ వల్ల ఏడైతుందా? హలో,
ఇప్పుడు ఇవన్నీ ఒక నిమిషం ఆగు. వాడి వల్ల ఎలా అవుద్దని ఆమెకు కూడా తెలుసు. దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోవాలి, ఆమె ట్రాక్ రికార్డ్ని ఆమె పికప్ చేసుకోవాలి. ఆమెకంటూ ఒక స్వార్థం ఉంటుంది కదా,
అవునవును.
అదే ఆమె చూసుకుంటుంది. అందులో భాగంగా మూసుకో అని అంటే మూసుకుని కూర్చోవాలి. వాడికి ఏదో కాలు చేయబోయిందని అనారోగ్యం అంట కడితే అయిపోయా. ఆల్రెడీ అనారోగ్యంతో లీడ్ ఇచ్చారుగా, దాని మీద బెయిల్ మీద తిరుగుతున్నాడు కదా, ఏదో ఒకటి చెప్పేస్తారు అయిపోద్ది. అసలు నీకు విషయం తెలుసా, ఎవడో ఒకడు పెట్టాడు అబ్బా కార్యకర్త,
ఏదన్నా
ఏం పెట్టాడంటే, అవసరమైతే ఎన్టీఆర్ని కుప్పకూల్చాం బాబు, నువ్వు మాకు లెక్క కాదు,
హలో అన్నా.
నిన్ను కాకపోతే లోకేషన్ పెట్టుకుంటే మేము ఏం చేయాలో చేసుకుంటాం అని వాడు పెట్టాడు ఇప్పుడు.
హలో
హలో, వినిపిస్తుందా?
చెప్పండి అన్న, వినపడుతుంది, వినిపిస్తుంది వినిపిస్తుంది.
అలాగా అలా జరిగింది. అది ఆల్రెడీ హెచ్చరికలు వెళ్ళిపోయినాయి.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకటి క్లారిటీ చెప్పండి అన్న. ఏంటిది ఇందాక చెప్పింది వాయిస్ వినపడలేదు, ఇప్పుడు చెప్పండి. చంద్రబాబు నాయుడు అనేవాడు.
ఎన్టీఆర్ అంతటోడిని పక్కన పెట్టాం, కుప్ప కూల్చాం అవసరమైనకి.
హలో.
బాబు కూడా మాకేం పెద్ద లెక్క కాదు, కూర్చోదు తింటాం, లోకేషన్ పెట్టుకుంటాం.
కుట్ర కూల్చారు.
వాడెవడు ఒకడు ఉన్నదానికి వాడు మాకు చేసి పెడుతూ ఉండాలి, అంతే తప్ప నా ఇష్టానికి నేను చేస్తానంటే మేము ఎవరిని టాలరేట్ చేయము. ఇది కార్యకర్తల పార్టీ, అంటే కమ్మోళ్ళ పార్టీ.
అంటే నాకు ఒకటి ఏంటంటే అన్న, చంద్రబాబు నాయుడు చచ్చిపోయినా మళ్ళీ పవన్ కళ్యాణ్ లోకేష్ గెలిచి పార్టీని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల ధైర్యం అయితే వచ్చింది అన్న కార్యకర్తలకు. మీకు అర్థమైంది నేను చెప్పింది?
అవును.
మళ్ళీ 75 75 పంచుకొని మళ్ళీ గెలుస్తారు వాళ్ళు, గెలవరంటారా? ఇప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసి ప్రజలకి ఏం చేసి వేస్ట్. ప్రజలకి ఎంత దూరన్నా పవన్ కళ్యాణ్ బీజేపీని విడదీయాలా, లోకేష్ గారిని విడదీయాలా? అర్థమైంది చెప్పింది. ఎంత దూరన్నా బలిజీలను ఏమనకూడదు, ఖమ్మంలో టార్గెట్ చేయాలి తప్పితే బలిజీలను చేయాలి.
ఎవరు?
రెడ్డి చేస్తే టార్గెట్
అవునవును
ఏమంటావన్నా?
అవును
లేదంటే మీరు మా దాంట్లో మీరు చెప్పండి, వాళ్ళకి మీరు ఓట్లు వేయబాకండి.
అవును
ఏమంటావన్నా?
అవును.
నాకు ఒక క్లారిటీ అయితే వచ్చిందన్న, కమ్మ బలిజ గెలితే మేము గెలవలేము. ఏమంటావన్నా? గెలుతామా మేము? కమ్మ బలిజ గెలితే గెలుతాం ఎప్పటికైనా? మీ అంచనా చెప్పండి, గెలుతామా? వాళ్ళు ఎంత చిత్తు చిత్తు కూడా కొట్టిరే మమ్మల్ని, మేము ఏడ గెలవాలన్నా?
అట్టేం లేదు, అట్టేం లేదు,
మా ధైర్యాన్ని కూడా సన్నగిలిచిర్రు అన్న. అంటే ఇప్పుడు మేము గెలుస్తాము ఏమన్నా?
అట్టేం లేదు, అట్టేం లేదు. ఎందుకంటే ఇది కొద్దిసేపే ఈ కూటమి, ఇది ఆ తర్వాత కలిసి ఉండే కూటమి కాదు, సాగు కాదు, విడిపోద్ది.
ఇది కలిసి ఉండకపోతే ఇబ్బంది లేదన్నా అంటుంటే.
ఇప్పుడు బాబున్నది నీ కోసం, రాష్ట్రం కోసం రాజకీయాలు చేయడానికి కాదు ఆయన ఉన్నది.